Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది ఏ తీరం చేరునో ఈ బంధం స్టోరీలోని యాభై నాలుగో భాగం. విశాల్ చెప్పింది మొత్తం అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నిజమనిపిస్తూ ఉంటే ఒక్క క్షణం రాహుల్ కూడా నిజమని నమ్మేసి ఆశ్చర్యంగా విశాల్ వైపు చూస్తూ ఉన్నాడు. ఇంతలో విశాల్ తరపున లాయర్, విన్నారు కదా your honour, నా క్లయింట్ చెప్పింది, ఇదంతా నిరూపించుకోవాల్సిన అవసరం వీళ్ళకి ఎంత మాత్రమూ లేదు. కానీ అందరికీ తెలియాలి కదా వాళ్ళ పెళ్లి బంధం ఎంత స్ట్రాంగ్ అనేది. దాని గురించి మొత్తం ఈ పేపర్స్లో కూడా ఉంది, కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు your honour అని ఆల్రెడీ సబ్మిట్ చేసిన పేపర్స్లో ఉన్నది మొత్తం వివరించాడు. డిన్ డిఫెన్స్ లాయర్ గారు, ఇక మీరేమైనా మాట్లాడగ మాట్లాడాలా అని అడిగారు జడ్జి గారు. అంత పక్క ఆధారాలు చూపించాక మాట్లాడిన అదంతా గాలి మాటలుగా తీసేస్తారని అర్థమైన డిఫెన్స్ లాయర్ ఇంకేమీ లేదు your honour అని చెప్పి తన సీట్లో కూర్చుని మణికర్ వైపు చూసేసరికి మణికర్ పళ్ళు నూరుకుంటూ విశాల్ వైపు చూస్తూ చూశాడు. మోక్షకి మాత్రం భయం పట్టుకుంది. తన పెళ్లి గురించి యశస్వి ఇక ఎప్పటికీ తన దగ్గరికి రాదు అన్న నిజం తెలిసి, ముఖ్యంగా విశాల్ ఇచ్చిన వార్నింగ్ వల్ల విశాల్ ఎప్పుడు ఎలా ఎటు నుంచి వచ్చి అటాక్ చేస్తాడా అని వెన్నులో నుంచి వణుకు మొదలైంది. పరమేశ్వరన్ గారికి ఎక్కడ లేని సంతోషం. విశాల్ చెప్పిన మాటలు నిజంగా అనిపించి ప్రేమించే పెళ్లి చేసుకున్నారని ఫిక్స్ అయ్యి కనీసం వాళ్ళైనా సంతోషంగా ఉంటూ యశస్వికి తల్లిదండ్రుల ప్రేమ అందిస్తే చాలు అని అనుకున్నారు. మణికర్ తల్లి పరిమళ గారికి ఆస్తి మొత్తం తన కళ్ళెదురుగానే చేజారిపోయిందన్నట్టు అనిపిస్తూ తన ఆశలన్నీ కుప్పకూలిపోయినట్టు కనిపిస్తూ ఉంటే విశాల్ మీద కోపం తన్నుకొచ్చింది. ఇంతలో జడ్జి గారు ఆయన తీర్పు చెప్తూ యశస్వి కస్టడీ విశాల్కి వచ్చినట్టుగా చెప్పేశారు. అది ఒప్పుకోలేని పరిమళ గారు ఒక్కసారిగా పైకి లేచి, నేను ఒప్పుకోను, నా రక్త సంబంధాన్ని వేరే ఎవరికో ఇవ్వటం ఏంటి? నా కొడుకుకి నా మనవరాలిని ఇవ్వకపోతే నానమ్మ తాతయ్యలం మేము ఇంకా బ్రతికే ఉన్నాము కదా, మాకివ్వాలి కదా అని అడిగింది. ఆర్డర్ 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 అంటూ జడ్జి గారు మూడుసార్లు అరవగానే పరిమళ గారు కోపంతో ఊగిపోతూ చూస్తూ ఉన్నారు.
పక్కనే ఉన్న మణికర్ కంగారుగా పరిమళ గారి చేతిని పట్టుకుని ఆపాలని ట్రై చేస్తూ ఉంటే ఆవిడ ఆగకుండా, నువ్వు ఆగరా, నీ కూతురు నీకు అవసరం లేదేమో కానీ నా మనవరాలు నాకు చాలా అవసరం అని అన్నారు. జడ్జి గారు కోపంగా, మీరు ఇలానే గట్టిగా అరిస్తే కోర్టు ధిక్కరణ కింద శిక్ష విధించాల్సి వస్తుంది. మీరు ఏమైనా మాట్లాడాలి అనుకుంటే ఇక్కడికి వచ్చి బోన్లో నిలబడి మాట్లాడండి అని అన్నారు. పరిమళ గారు వెంటనే బోన్లోకి వెళ్ళి, నా మనవరాల్ని వేరే ఎవరికో ఇవ్వటం నేను ఒప్పుకోలేను జడ్జి గారు. నా కొడుకుకి నా మనవరాలిని ఇవ్వకపోయినా మనవరాలిని ఇవ్వకపోయినా మాకైనా ఇవ్వాలి కదా. తనలోనే మా కోడల్ని చూసుకొని బ్రతికేస్తాము, మాకైనా తన కస్టడీ ఇచ్చేయండి అని అడిగింది. మణికర్ తరపున లాయర్ తల పట్టుకొని మణికర్ వైపు చూడగానే మహి మణికర్ అసహనంగా తల తిప్పేశాడు. విశాల్ సైడ్ స్మైల్తో పరిమళ గారి వైపు ఒకసారి చూసి వెంటనే తమ లాయర్ వైపు చూడగానే లాయర్ నవ్వుతూ పరిమళ గారి దగ్గరికి వెళ్ళి, అయితే మీ మనవరాలు మీకు కావాలి అంటారు, మీ మనవరాలిలో మీ కోడల్ని చూసుకుంటాను అంటారు, అంతేనా అని అడిగారు. అంతే అని పరిమళ గారు కూడా పంతంగా అనగానే, అయితే మీ కోడలి స్థానంలో ఎవరో వచ్చి మీ ఇంట్లో మీ మీ ఇంట్లో పెళ్లి కాకుండా మీ కొడుకుతో కలిసి సహజీవనం చేస్తుంటే ఎందుకు సైలెంట్గా ఉన్నారు? అది మీ కోడలి స్థానమే కదా, అప్పుడు మీ కోడలు గుర్తుకు రాలేదా? ఇప్పుడు కస్టడీ వరకు వచ్చేసరికి మీ కోడలు గుర్తుకు వచ్చిందంటున్నారు. మరి తను డిప్రెషన్కి లోనయ్యి చనిపోయే టైంలో ఆవిడకి ఎందుకు భరోసా ఇవ్వలేకపోయారు? ఆవిడ చనిపోయాక ఎందుకు మీ కొడుకు వైపు నిలబడ్డారు? న్యాయం వైపు నిలబడి మీ కొడుకుకి శిక్ష వేయించాల్సింది కదా అని అడిగారు. పరిమళ గారికి ఆస్తి మాత్రమే గుర్తుకు వచ్చి అరిచారు. కానీ ఇప్పుడు లాయర్ రైజ్ చేసిన పాయింట్స్కి ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాక నీళ్లు నములుతూ ఉంటే, note this point your honour, ఈ ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం కూడా విశాల్ అక్క అయిన హారిక హత్య కేసులో నిందితులే. అందరి మీద కేసు ఉంది, అందులో ఈవిడ కూడా ఉన్నారు. వీళ్ళందరూ కావాలని ఇదంతా చేస్తున్నారు. మనవరాలి మీద ప్రేమ ఉన్న ఆవిడ అయితే తల్లి దూరమైనప్పుడు దగ్గరికి తీసుకొని ఓదార్చేవారు, కానీ వేరే ఎవరో తీసుకువెళ్తూ ఉంటే వదిలేసేవారు కాదు. ఈరోజు ఇదంతా కోర్టు వరకు వచ్చేది కాదు.
ఈ కేసు పాప భవిష్యత్తు గురించి కాబట్టి నేను చెప్పిన పాయింట్స్ అన్నీ పరిగణలోకి తీసుకుని తీర్పు ఇవ్వ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను అని సవినయంగా తల వంచి అన్నారు ప్రాసిక్యూటర్ గారు. జడ్జి గారు పరిమళ వైపు చూస్తూ ఇంకేమైనా చెప్పాలా అని అడిగితే ఏమీ లేదని మౌనంగా తల ఊపారు జడ్జి గారు. పరిమళ గారు కోర్టులో అలా అరిచినందుకు మొదటి తప్పుగా భావిస్తూ వెయ్యి రూపాయల జరిమానా కట్టి మరోసారి ఇలాంటి పనులు చేస్తే జైలు శిక్ష కూడా పడుతుందని వార్నింగ్ ఇచ్చి యశస్వి కస్టడీ మాత్రం విశాల్కి ఇస్తూ ఎప్పటికప్పుడు విశాల్ని గమనించ గమనిస్తూ ఉండమని, సంవత్సరం పాటు వాళ్ళు యశస్విని ఇద్దరు కన్న తల్లిగా కన్న తల్లిదండ్రుల్లా చూసుకుంటారని నిరూపిస్తే శాశ్వతంగా కస్టడీ వాళ్ళకే వెళ్తుందని తీర్పు ఇచ్చేశారు. అంతా అయిపోయాక విశాల్ అందరి దగ్గరికి వచ్చాక ఆత్రం ఆపుకోలేని మాయ, అన్నయ్య నువ్వు లోపల చెప్పిన ప్రేమ కథ అంతా నిజమే కదా? మీరిద్దరూ నాకు తెలియకుండా ప్రేమాయణం నడిపారు కదా? ఎంత చీట్ చేశారు నన్ను అసలు? నాకు చెప్పకుండా ఇంత దూరం ఎలా వెళ్ళారు? మనస్వి నువ్వు కూడా నాకెందుకు చెప్పలేదే ఇంత జరిగిందని అని కోపంతో ఊగిపోతూ అడిగింది. అది ఇక్కడ కాదు కానీ బయటికి పద అని మాయని మిగిలిన వాళ్ళని తీసుకుని బయటికి వచ్చాక మనస్వి కేసు వాదించిన విరాట్ లాయర్ విరాట్ విశాల్ దగ్గరికి వచ్చి కంగ్రాచులేషన్స్, కేసు మీరే గెలిచారు అని అన్నారు. Thank you mister Virat, మీరిచ్చిన ఇన్ఫర్మేషన్ వల్లే నేను ఈ కేసు గెలిచాను. మీరు నాకు మనస్వి గురించి చెప్పబట్టే ఈ మాత్రం తెలుసుకొని నా కూతుర్ని ఆ దుర్మార్గుల చేతుల్లోకి వెళ్లకుండా కాపాడుకోగలిగాను అని సంతోషంగా హత్తుకున్నాడు. అప్పటికి కానీ అర్థం కాలేదు మనస్వికి తన డీటెయిల్స్ అన్నీ విరాట్ ఇచ్చాడని. విరాట్ రెండు నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోయాక మనస్వి వైపు చూస్తూ ఉంటే మనస్వి కోపంతో ఊగిపోతూ, నా డీటెయిల్స్ అన్నీ మా లాయర్ దగ్గర తీసుకుని ఏదో మీరే తెలుసుకొని నన్ను నిజంగా ప్రేమించినట్టు ఏం కథ చెప్పారు? అందరూ పిచ్చి గొర్రెల్లా మీరు చెప్పిందంతా నిజమనుకుని నమ్మేశారు. నిజంగానే మీరు నేను ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నామని అనుకున్నారు. కానీ అది నిజం కాదు కదా అని అంది.
మాయ, మనోజ్, విశాల్ ఫ్యామిలీ అందరూ ఆశ్చర్యంతో నోరు తెరిచి విశాల్ వైపు చూస్తూ ఉంటే విశాల్ సైడ్ స్మైల్తో, హా, లేకపోతే నిజంగానే నిన్ను ప్రేమించి నీ ఊహలలో బ్రతికేస్తూ ఇన్నాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఉన్నానని, యశస్వి కోసం ప్రేమించని నిన్నే పెళ్లి చేసుకున్నానని, నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయాక కూడా నిన్నే తలుచుకుంటూ యశస్విలో నిన్ను చూసుకుంటూ జీవితాంతం బ్రతికేస్తానని అనుకున్నావా? నో, అలాంటిదేమీ లేదు. జస్ట్ ఏదైనా సిచ్యువేషన్ వస్తే దానిని ఎలా దాటాలని మా లాయర్ని అడిగితే నీ గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోమన్నారు. ఎలా అని ఆలోచిస్తూ నిన్ను అడుగుదామనుకున్నా, నువ్వు నా దగ్గర అడ్వాంటేజ్ తీసుకుంటున్నావని అనవసరంగా నీ డీటెయిల్స్ నిన్నే అడగటం ఎందుకని మీ లాయర్కి తెలిసే ఉంటాయని అడిగాను. అతను చాలా వరకు నీ గురించి అన్నీ చెప్పాడు. ఆ డీటెయిల్స్ అన్నీ మా లాయర్కి చెప్తే ఆయన చెప్పాడు, కోర్టులో ఏదైనా మీ గురించి మీ మ్యారేజ్ గురించి అడిగితే కథ అల్లేసి చెప్పమని. నేను అదే చెప్పాను అని సింపుల్గా భుజాలు ఎగరేశాడు. మనోజ్ కళ్ళు తేలేసి విశాల్ భుజాల మీద పడిపోతూ, బాబోయ్ నీలో ఈ టాలెంట్ కూడా ఉందని అనుకోలేదు బావా అని అన్నాడు. హా, కానీ కో ఇన్సిడెన్స్ ఏంటో తెలుసా? మీరు అన్నారే మీ అక్క పేరు హారిక అని, మా సూపర్ సీనియర్ పేరు కూడా హారికనే. మేమెంతో క్లోజ్గా ఉండేవాళ్ళం తెలుసా అని ఆ రోజులు గుర్తుకు వచ్చి నవ్వుతూ అంది మనస్వి. మనస్వి మాట్లాడుతూ ఉంటే విశాల్ ఫేస్ సీరియస్గా మారిపోయి, సరే ఇక ఈ విషయాలన్నీ ఎందుకు, పదండి వెళ్దాం అని అన్నాడు. ఇంతలో మణికర్ కోపంగా విశాల్ దగ్గరికి వచ్చి, కస్టడీ నీకు వచ్చిందని సంబరపడిపోకు, అన్ని రోజులు నీవై ఉండవు కదా అని అన్నాడు. అవునవును, ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుంది, అలానే నీకు ఆ రోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉండు అని విశాల్ వెటకారంగా చెప్పి వెంటనే సీరియస్గా ఫేస్ మార్చేసి, ఇప్పుడు నా గేమ్ స్టార్ట్ చేస్తాను, నా నుంచి మీరు ఎలా తప్పించుకుంటారో చూస్తాను. ఈ విశాల్ గురించి తక్కువ అంచనా వేశారు, ఇన్ని రోజులు యశస్వి కోసమే ఆగాను, ఇప్పుడు ఆ అవసరం కూడా లేదు అని అన్నాడు.
పరిమళ గారు కోపంతో ఊగిపోతూ, నా మనవరాల మీద నీ హక్కేంటి? అది మా రక్తం, మా ఇంట్లోనే పెరగాలి. కానీ దౌర్జన్యంగా నువ్వు లాక్కెళ్ళిపోతున్నావు. ఏదో ఒకరోజు నీకు సరైన తల్లిదండ్రులు కాదని లోకం తెలుసుకొని తిరిగి మా దగ్గరికి మనవరాలిని వచ్చేలా చేస్తుంది అని ప్రగల్భాలు పలికారు. ఓహోహో, కళ్ళ నుంచి ఇంకా బయటికి రాలేదన్నమాట. అయ్యో, ఆస్తి పోయిందని డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారే అని పరమేశ్వరన్ గారి వైపు చూస్తూ, జాగ్రత్త మావయ్య, ఈ డిప్రెషన్లోనే మైండ్ కోల్పోయి పిచ్చివాళ్ళు అవుతారంట. మీ ఆవిడ అలా కాకుండా చూసుకోండి అని వెటకారంగా అన్నాడు. మణికర్ కోపంగా విశాల్ అని గట్టిగా అరవగానే నోర్మోయ్ అని నిర్లక్ష్యంగా చేయి చూపించాడు. మోక్షకి చాలా టెన్షన్గా ఉంది. అందుకే విశాల్ దగ్గరికి వచ్చి, విశాల్, నువ్వు యశస్విని తీసుకున్నావు కదా, ఇప్పటికైనా మా మీద ఉన్న కేసు ఎత్తేసి కనీసం మమ్మల్ని పెళ్ళికై పెళ్ళైనా చేసుకోనివ్వు. ఈ సమాజంలో నాకంటూ గుర్తింపు తెచ్చుకోనివ్వు. ప్లీజ్ విశాల్, నీ అక్కని నా ప్లేస్లో చూసుకొని నాకు ఈ చిన్న హెల్ప్ చేయి అని అడిగింది. Thank you for listening and please like, share, comment and subscribe.